తమకు శత్రు దేశాలైన చైనా, ఉత్తర కొరియా, ఇరాన్లో గూఢచారుల నియామకానికి బహిరంగ ప్రకటన ఇచ్చింది అమెరికా నిఘా సంస్థ సీఐఏ. తమను అక్కడి వారు సంప్రదించాలని కోరింది. చివరకు డార్క్ నెట్లో కూడా ప్రకటనను పోస్ట్ చేసింది. చైనా, ఉత్తర కొరియా, ఇరాన్ నుంచి ఇన్ఫార్మర్ల నియామక ప్రక్రియను అమెరికాకు చెందిన సీఐఏ చేపట్టింది. ఈ మేరకు మాండ్రిన్, పార్సీ, కొరియా భాషల్లో X, Facebook, YouTube, Instagram, Telegram, LinkedIn అకౌంట్స్లో ప్రకటన ఇచ్చింది. తమను రహస్యంగా VPN, tone network ఆధారంగా తమ అధికారిక వెబ్సైట్లో సంప్రదించాలని కోరింది. ఆయా దేశాలు కేంద్రంగా పనిచేసే VPNలు మాత్రం వాడొద్దని హెచ్చరించింది. గతంలో ఉక్రెయిన్ యుద్ధం ఆరంభంలో రష్యాలో నియామకాలకు ఇటువంటి వ్యూహాన్ని వాడి విజయం సాధించింది America CIA. CIA deputy director ఏం చెప్పారంటే, చైనాలో జిన్పింగ్ సర్కారుకు సంబంధించిన సమాచారం తెలిసిన వారు చాలా మంది ఉన్నారని అన్నారు. వారిలో ప్రభుత్వ విధానాలు నచ్చని వ్యక్తులు తమను సంప్రదించే అవకాశం ఉందని తెలిపారు. మరోవైపు చైనా, రష్యా, ఉత్తర కొరియా, ఇరాన్ దేశాలు అమెరికా ప్లాట్ఫామ్ అయిన ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్ వంటి వాటిని ఇప్పటికే నిషేధించాయి.